కూటమి ప్రభుత్వానికి అన్ని నియోజకవర్గాల ప్రజలు బిగ్ షాక్ ఇచ్చారు. ఎస్పెషల్ చెప్పాలంటే తిరుపతి జనం బిగ్ షాక్ ఇచ్చారు. తిరుపతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరవై వేలకు పైగా తేడాతో కూటమి చేతిలో ఓడిపోయింది ఎమ్మెల్యే సీటు. అలాంటి తిరుపతి నగరంలో విద్యుత్ సర్దుబాటు ఛార్జీల పెంపు నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో చేపట్టినటువంటి నిరసన ర్యాలీలో జనం పోటెత్తారు. ఆ జనం ఏంటి, అబ్బబ్బబ్బా, నా భూతో నా భవిష్యత్. విద్యుత్ ఛార్జీల పెంపు మీద ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా రాస్తారోకలు కూడా చేసింది. విద్యుత్ సర్దుబాటు ఛార్జీల కింద రాష్ట్ర ప్రజానీకం మీద పదిహేను వేల కోట్లకు పైగా భారం వేసింది కూటమి ప్రభుత్వం, అంటే నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ కూటమి ప్రభుత్వానికి ఇప్పుడు ఏపీ ప్రజలు బిగ్ షాక్ ఇవ్వబోతున్నారు, ఇచ్చేశారు కూడా. ఇందుకు నిరసనగా Y S R Congress party Tirupati incharge Bhumana Abhinay Reddy గారి నేతృత్వంలో చేపట్టినటువంటి ర్యాలీలో వేలాది మంది పాల్గొన్నారు. ప్రభుత్వం మీద వ్యతిరేకతను చాటి చెప్పినారు. ఆ జనము, అబ్బా, ఆ విజువల్ చూస్తే మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఈ జనాన్ని చూసినటువంటి కూటమి సర్కార్ అప్రమత్తం కావాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది అని చెప్పేసి కూటమి పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులంతా కూడా అప్పుడే మొదలుపెట్టేశారు రామాయణం. అదేవిధంగా విద్యుత్ ఛార్జీల పెంపును ఏ స్థాయిలో జనం వ్యతిరేకిస్తున్నారో ఆ తిరుపతి ఆ జనాన్ని చూస్తేనే అర్థమైపోతుంది. ఆ హాజరైనటువంటి ఆందోళనకారులే నిదర్శనం. కూటమి ప్రభుత్వ పాలన కేవలం ఆరు నెలల కాలాన్ని మాత్రమే పూర్తి చేసుకుంది. ఇంత తక్కువ సమయంలో చేపట్టినటువంటి నిరసనలో వేలాది మంది పాల్గొనడం, అందులోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ తేడాతో అప్రాక్సిమేట్గా అరవై వేల ఓట్ల చిలుకతో ఓడిపోయింది. భారీ తేడాతో ఓడిపోయిన తిరుపతిలో తీవ్ర స్థాయిలో ప్రభుత్వం మీద వ్యతిరేకత కనబడుతుందంటే కూటమి పార్టీకి అయితే ఇది ఒక హెచ్చరిక లాంటిదని చెప్పేసి చెప్పుకోవచ్చు. తిరుపతిలో చేపట్టినటువంటి నిరసన కార్యక్రమంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి, అదేవిధంగా ఎంపీ డాక్టర్ మద్దిల గురుమూర్తి గారు, ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం వీళ్ళంతా కూడా పాల్గొన్నారు. అదేవిధంగా తిరుపతి మేయర్ డాక్టర్ శిరీష, కార్పొరేటర్లు వాళ్ళంతా కూడా. అసలు ఆ జనాన్ని చూస్తే మైండ్ బ్లాక్ అయిపోతుంది. ఆరు నెలలకే ఇలా ఉంటే వ్యతిరేకత, ఇంకా ముందు ముందు వ్యవహారం ఏ విధంగా ఉంటుందో ఒకసారి కూటమి నాయకులు ఒకసారి గుర్తు చేసుకోవచ్చు.